ఇదిగోండి ఫ్రెండ్స్, సొద్ద చేను. మా రైతులు కాలువలు లేకుండా చేసేసరికి అది సొద్ద చేను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ చేను కూడా ఇట్నే పండింది. ఈ పొలం మొత్తంలో నీళ్ళు నిండినాయి ఫ్రెండ్స్. ఇక మామూలుగా అంటే అదిగో అట్టుంటుంది, అది అవతల చేను అన్నట్టు ఉండాలి. ఇదిగో ఈ నీళ్ళు చూడండి. ఈ ఎవరో పనికి వాళ్ళు కాలువ నీళ్ళు వేసుకొని వచ్చారు పాపం. సొద్ద చేను అంతా బాగుంది. అది నేలలో బండ్లు కూడా సరిగ్గా రావట్లేదు. ఇదిగో చూడండి, ఇవన్నీ రియల్ వీడియోస్. అదిగో నీళ్ళు, కంది చేను ఇది. కంది మొత్తం చూడండి ఎట్ట పోయిందో మొత్తం. అదైంది అదైంది. ఇదిగో రోడ్లో కూడా బురద. ఇది వర్షం వల్ల ప్రాబ్లం కాదు ఫ్రెండ్స్, ఇది నూగు వేసుకున్నారు వాళ్ళు ఎవరు పాపం. అవతల గడ్డి వేసారు, అది ఓకే. ఇదిగో రోడ్డు చూడండి ఫ్రెండ్స్. కాలువలు సరిగ్గా చేసి నీరు సరైన దోవలు పంపిక ఇదంతా ఈ ఘోరం అంతా. అదిగో ఎవరో నైట్ వేసారంట. ఆ కాలువ కట్టేయకుండా రావటం వల్ల అదంతా నష్టపరిహారం అవుతూ ఉంది. ఎలా ఫ్రెండ్స్ రైతులు తట్టుకుండేది? ఈ నేలలో కంది పండేది నిజమేనా? అయిపోయేది ఫ్రెండ్స్ ఈ కంది పని.